Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మొక్కజొన్నలతో కరకరలాడే గారెలు చేసుకుందాము. ఈ గారెలు చేయటానికి ఒలిచిన మొక్కజొన్నలు తీసుకున్నాను. బాగా ముదిరినవి తీసుకోవాలి. లేతగా ఉన్నవి అయితే కరకరలాడవు. ఇలా ముదిరినవి తీసుకొని ఒక మిక్సీ జారులోకి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసేటప్పుడు కాస్త అవసరాన్ని బట్టి వాటరు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని అదే జారిలో అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసింది ఒకటి, రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని పూర్తిగా తడుపుకోవాలి. తడుపుకున్న క్లాత్ మీద పిండిని ఉంచి పల్చగా చేసుకోవాలి. పల్చగా చేయటం వల్ల కరకరలాడుతూ గారెలు ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఒక నిమిషం పాటు కదపకుండా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలరు వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక స్టైనర్లో వేసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలానే గారెలు చేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. మొక్కజొన్నలతో కరకరలాడే గారెలు రెడీ అయినాయి. ఇవి టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఈ గారెలు వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.